అండ్ టీడీపీ జనసేన ప్రభావం ఉంటుంది అనుకుంటున్నది మరో జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఎవరికి ఎక్కడ పోటీ చేయాలి, ఎక్కడ ఏ అభ్యర్థికి పోటీ చేయాలని చెప్పి కత్తి ఫైట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తీసుకుంటే కొవ్వూరు కోసమేమో మాజీ మంత్రి జవహరు, జనసేన నుంచి మాజీ ఎమ్మెల్యే రామారావు, ఇద్దరు డైరెక్ట్గానే కత్తులు నూసుకుంటున్నారు నూరుకుంటున్నారు. ఏలూరు నుంచి ఏమో జనసేన నుంచి రెడ్డి అప్పలనాయుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన ఏదో పీఆర్పీ ఉన్నప్పటి నుంచి పని చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ కోసం ఇప్పుడేమో ఇద్దరు ముగ్గురు నాయకులు తీవ్ర ప్రయత్నాలు అయితే చేసుకుంటున్నారు. సో అప్పలనాయుడికి టికెట్ ఇస్తారా లేదా కష్టమే. కాపు సామాజిక వర్గం నుంచి బిజినెస్ మ్యాన్ నారాశేషు, మామిళ్ళపల్లి జయప్రకాష్ వీళ్ళ ప్రయత్నాలు. ఎవరికి టికెట్ ఇచ్చినా మరొకరు సహకరించే పరిస్థితి లేదు. టీడీపీ అభ్యర్థిగా ఏమో బడేటి రాధాకృష్ణ చంటి అంటారు కదా, ఇంకా ఇడా చైర్పర్సన్గా పనిచేసిన మధ్యాహ్నపు ఈశ్వరి వాళ్ళ భర్త బలరాం, వీళ్ళు టికెట్కు ప్రయత్నాలు నువ్వా నేను ఒకరికి ఇస్తే ఇంకొకరు ఖచ్చితంగా పనిచేయరు. కైకలూరులో పరిస్థితి ఎవరికి వారే యమునా తీరే గట్ల ఉంది. జనసేన నుంచి బీవీరావు ఓ పక్క, కొల్లి ప్రసాద్ ఇంకో పక్క, జనసేన ఇద్దరు పోటీ పడుతున్నారు. ఈ కొల్లికేమో మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ మద్దతు ఇస్తా అంటుండు, బీవీ రావుకేమో టీడీపీ నాయకులు మద్దతున్నారు, జనసేన నాయకులు టీడీపీ నేతలేమో అసలు అక్కడ పట్టించుకోలేదని చెప్పి ఇంకో ఆవేదన ఉంది. సో అక్కడ ఎవరికి వారే యమునా తీరే, వాళ్ళ అందరినీ ఏకతాటిపై తేవడం అంత ఈజీ కాదు. ఉంగుటూరు ఉంగుటూరు నుంచి జనసేన నుంచి పచ్చమట్ల ధర్మరాజుకి టికెట్ ఇస్తారని ఆయన ప్రచారం చేసుకుంటుండు. టీడీపీ నుంచి గన్ని వీరాంజనేయులు ఖాయమైపోయింది, ఫస్ట్ లిస్ట్లో నా పేరు ఉంటుందని చెప్పి ఆయన, ఆయనకి ఇస్తే మేమెట్లా వర్క్ చేస్తామని వీళ్ళు, మేము ఎట్లా వర్క్ చేస్తామని వాళ్ళు తలపోటు. పోలవరం సీట్ ఏమో జనసేన నుంచి గతంలో పోటీ చేసిన సిర్రా బాలరాజు మళ్ళీ నాకే టికెట్ అంటూ ఉంటే, టీడీపీ నుంచి ఏమో మాజీ ఎమ్మెల్యే ముడియం శ్రీనివాసు, ప్రగడపల్లి కార్యదర్శి కొవ్వాసి జగదీశ్వర్ టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఇక్కడ సిగ్గపట్లు తప్పట్లే. దెందులూరు మనం చూసాం, ఏకంగా ఆయన అయితే చింతమనేని ఎవడొచ్చిన ఇంటికి బీకలేడు, ఎవడబ్బ సొమ్మని ఇంటికి వస్తారన్నాడు జనసేన వాళ్ళని ఉద్దేశించి. ఆ టికెట్ రేస్లో చింతమనేని ప్రభాకర్ ఏమో ఒక పక్క ఆయన, ఇంకొక పక్క ఆయన రాష్ట్ర టీడీపీ రాష్ట్ర సాధికారత చైర్మన్ అశోక్ గౌడ్ నాకు కావాలని ఆయన, ఇంకొక ఆయన ఈడ్పుకంటి శ్రీనివాస్. వీళ్ళందరూ ఆయనకు చింతమనేనికి వ్యతిరేకంగా చంద్రబాబుని కలిసి టికెట్లు ఇవ్వద్దండి అని చెప్పి చెప్తున్నారు. మరోపక్క జనసేన మాకు కావాలంటున్నారు. పాలకొల్లు సీటు టేడా టీడీపీకి కేటాయించున్నారని చెప్పి అక్కడ వాళ్ళు ప్రచారం చేసుకుంటుంటే నిమ్మల రామనాయుడు ఏమో టికెట్ నాదే అని చెప్పి ఆయన ప్రచారం మొదలెట్టేటారు. లేదు జనసేన కేటాయిస్తామని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంటే అలా జరిగితే నిమ్మల రామనాయుడు ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాడు, నిమ్మల రామనాయుడికి ఇవ్వకుండా పోయే పరిస్థితి లేదు, జనసేన వాళ్ళు సహకరించరు. నూజివీడు అదే పరిస్థితి. ఆయన ఫణిబాబు అని చెప్పి జనసేన నుంచి, టీడీపీ నుంచి ఏమో తెలిసిందే ముద్దబోయిన వెంకటేశ్వరరావు, ఒక ఒక రేంజ్లో పోటీ పడుతున్నారు ఇద్దరు. తణుకులో టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ, జనసేన నుంచి విడివాడ రామచంద్రరావు, ఒకరిని మించి ఒకరు. ఈ జనసేనకైతే అక్కడ అభ్యర్థి ప్రకటించేసి వచ్చారు పవన్ కళ్యాణ్. అప్పుడు ఎవరు ఎవరికి న్యాయం చేస్తారన్న తెలియదు, ఎవరికి ఇచ్చినా ఇంకొకరు పోటీ ఇంకొకరు పోటీలో ఉంటారు, లేదంటే అసలు సహకరించరు.
నర్సాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు ఒకవైపు, ప్రస్తుత ఇన్ఛార్జ్ పొత్తూరు రామరాజు మరోవైపు, ఇంకో ఎన్ఆర్ఐ యతిరాజు రామ్మోహన్ నాయుడు ఆయన మరోవైపు, మాజీ మంత్రి కొత్తపల్లి సాబు సుబ్బారాయుడు ఇంకొక వైపు, ఆయన జనసేన నుంచేమో నాకు టికెట్ కన్ఫామ్ అయిందని చెప్పి బొమ్మిడి నాయకర్ ఆయన ఒక వైపు. వీళ్ళందరినీ ఏకమ చేయడం పవన్ కళ్యాణ్ జనసేన టీడీపీ చంద్రబాబు వల్ల కాదు. తాడేపల్లిగూడెం ఇంకా అదే పరిస్థితి. టీడీపీ నుంచేమో మల్లికార్జునరావు, అదే బాబ్జీ అంటారు, ఆయన రేస్లో. మరొక ఈలి నాని ఈసారి నాకే టికెట్ అంటాడు. జనసేన మేం బలంగా ఉన్నాం, మాకు లేకుండా ఎక్కడికి పోతుందని చెప్పి బొలిశెట్టి శ్రీనివాస్ ఫస్ట్ పార్ట్లోనే నాకు టికెట్ ఉంటుందని చెప్పి ఆయన అంటాడు. వీళ్ళందరినీ ఏకతాటిపై తీసుకురాలేక నాలుగు గంటలు సిగపట్లు పడ్డారు మన పవన్ కళ్యాణ్ చంద్రబాబు. భీమవరం ఇంకా పవన్ కళ్యాణ్కి అయితే దాదాపు గ్రీన్ సిగ్నల్ ఉండొచ్చు, కానీ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సీతారామ లక్ష్మణ్ ఆమె మీద క్యాడర్కి వ్యతిరేకంగా ఉంది, ఆమె టికెట్ కావాలంటే సరే అవి ఉన్న అంతగానో ఎవరు ఎంతమంది రేస్లో ఉన్నా పవన్ కళ్యాణ్ కాసింత పోటీ చేస్తే అన్నీ సెట్ అవుతాయేమో, దాని గురించి ఇంకా కాసేపు పక్కన పెడదాం. ఉండి ఉండి సీట్ ఏమో నాదేనంటాడు జనసేన ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు. లేదు టీడీపీకి కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లా ఇస్తారంటాడు సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజు. శివరామరాజు వర్గం ఎమ్మెల్యేలేమో రామరాజుతో విభేదిస్తున్నారు. జనసేన టీడీపీ ప్రస్తుతానికి ఐక్యతగా కనిపిస్తున్నారు. టికెట్ ఇచ్చేసరికి ఎట్లుంటుందో పరిస్థితి చెప్పలేము. సో టీడీపీ జనసేన అంత ఈజీగా ఏం లేదు. అక్కడ వాళ్ళకి ఎంత మేలు జరుగుతుందనే కంటే కూడా అంతకుమించి ఎక్కువ ఏమైనా కీడు జరుగుతుందని జంకిస్తున్నారు. కారణం ఏంటి? ఇప్పుడు జగన్కున్న ఓటు బ్యాంక్ జగన్కు ఉంటుంది, అందులో అయితే నో డౌట్. ఇక టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నప్పుడు వీళ్ళు వాళ్ళను వాళ్ళు వీళ్ళను దెబ్బతీసేకైతే పనిచేస్తారు కదా. ఆ క్రమంలో <coughs> వాచిపోతుంది నెక్స్ట్ ఎన్నికల్లో. ఏమో రెబల్గా పోటీ చేసి ఇంకొకరు ఒకరికి సహకరించకుండా వాళ్ళు ఓడిపోతేనే మంచిది, మనం రేసులోకి రావచ్చు నెక్స్ట్ ఎన్నికలకు అనుకుంటారు కదా ఎవరైనా. సో అది ఆ పరిస్థితి, ఆ భయాలు ఉన్నాయి. సో ఇవన్నీ సెటిల్ కావాలంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ సుక్కలు కనిపిస్తున్నాయి. అందుకే పద్దెనిమిదవ తేదీ మరొకసారి వాళ్ళు సమావేశం కాబోతున్నారు.